జై కోపంగా చూశాడు. నేత్ర నవ్వుతూ జై చుట్టుని సరిచేస్తుంది. అలా చూడకండి, ఇంకా ముద్దొస్తున్నారు. అవునా, ఇంకెందుకు ఆలస్యం, పెట్టు. నేత్ర వైపుకు వంగి చెంప తన దగ్గరికి పెట్టాడు. నేత్ర తనలో తానే నవ్వుకుంటూ జై బుగ్గ కొరికింది. అమ్మా అంటూ నేత్ర వైపు చూసేసరికి తను దూరంగా పరిగెత్తింది. జై తన వెనుకే వెళ్ళి పట్టుకుని నడుం చుట్టూ చేతులు బిగించాడు. రాక్షసి, అంత గట్టిగా కొరికేవేంటే? ఏ, మీరు రోజు చేసేదేగా, నేను ఒక్కసారి చేస్తే తప్ప? కాదులే, ఈ జయదేవ్ నీవాడేగా, నువ్వు ఏమైనా చేసుకోవచ్చు. నేత్ర నవ్వుతూ వెనక్కి తిరిగి జైని హత్తుకుంది. జై కళ్ళు మూసుకుని తన కౌగిల్ని ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. అత్తమ్మ, కృష్ణగారికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నానండి. మీరు కోరుకున్నట్లుగానే అజయ్ అన్నయ్య తరపున మనిద్దరం, అలాగే రాధిక తరపున అత్తమ్మ కృష్ణగారు నిలబడి పెళ్లి జరిపిస్తారు. భగవంతుడా, నువ్వే నాకు హెల్ప్ చేయాలి. ఎవరినీ నొప్పించకుండా వాళ్ళిద్దరినీ ఒక్కటి చేసే మార్గం చూపించు అని మనసులో అనుకుంది. డాడ్, వంటేం చేస్తున్నారు? యాపిల్ తింటూ కిచెన్లోకి వచ్చి పక్కనే కూర్చుంది రాధిక. గరిటె తిప్పుతూ రాధిక వైపు కోపంగా చూశాడు కృష్ణ. ఏమైంది డాడ్? మనం వెళ్తుంది రాధా వాళ్ళ ఇంటికని ఎందుకు చెప్పలేదు నాకు? మీకు సర్ప్రైజ్ ఇద్దామని. సర్ప్రైజ్ కాదు, షాక్ ఇచ్చావు. పాపం రాధ నన్ను చూసి ఎంత ఇబ్బందిగా ఫీల్ అయ్యి ఉంటుంది. ప్రేమించిన వాడు కళ్ళెదురుకి వస్తే సంతోషించాలి కానీ ఇబ్బంది ఎందుకు డాడ్? రాధి, అలా మాట్లాడుకురా, బాగోదు. అబ్బచా, మీరు దొంగచాటుగా సైట్ కొట్టడం మాత్రం బాగుందా? కృష్ణ ఆశ్చర్యంగా తన వైపు చూశాడు. నేను చూడలేదు అనుకుంటున్నారా? ఒక కంట మిమ్మల్ని కనిపెడుతూనే ఉన్నాను డాడ్. రాధగారి మీద మీ కళ్ళల్లో ఉన్న ప్రేమ, ఆరాధన, అబ్బబ్బా, వర్ణించడానికి మాటలు సరిపోవడం లేదంటే నమ్మండి. నిన్ను గరిటెతో నెత్తి మీద మొట్టారు. అమ్మా అంటూ తల నిమురుకుంటూ కృష్ణ వైపు చూసింది. అయినా మీ అమ్మని అనాలి, తన దగ్గర ఏమీ దాచకూడదు అని పెళ్లికి ముందే అన్ని విషయాలు చెప్పేశాను. అది ఊరికే ఉండకుండా నీకు చెప్పింది. కోప్పడకండి డాడ్, నాకు మీ లవ్ స్టోరీ అంటే చాలా ఇష్టం. అందుకే అమ్మతో రోజూ చెప్పించుకునేదాన్ని. అయినా డాడ్, రాధగారు ఇప్పటికీ అంతే అందంగా ఉన్నారు. అదే మీరు దాచుకున్న ఫోటోలో ఉన్నట్టే. కృష్ణ కోపంగా రాధిక వైపు చూస్తూ నిలబడ్డారు. ఎందుకలా చూస్తున్నారు? నాకెలా తెలుసా అనా? మనం ముంబై వెళ్ళాక మీ సామాన్లు మీ రూమ్లో సర్దుతుంటే మీ డైరీలో కనిపించింది ఆవిడ ఫోటో. ఆవిడ మీద ఎంత ప్రేమ లేకపోతే ఆ ఫోటోని అంత భద్రంగా దాచుకుంటారు చెప్పండి. పైగా నాకు ఆవిడ పేరే పెట్టారు అంటే ఆవిడ జ్ఞాపకంగానే కదా పెట్టారు. కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. డాడ్, ఆవిడ కూడా ఒంటరిగానే ఉంటున్నారు కదా, ఎందుకు మీరిద్దరూ పెళ్లి చేసుకోకూడదు? రాధి, స్టూపిడ్లా మాట్లాడకు. ఇదేమీ చిన్నపిల్లల ఆట కాదు. మా ప్రేమ ఎప్పుడో ముగిసిపోయింది. దానికి ఇప్పుడు జీవం లేదు. పక్కపక్కనే ఉన్న బొమ్మ బొరుసులా మా దారులు కూడా ఎప్పటికీ కలవవు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని నీ పెళ్లి గురించి ఆలోచించు. స్టవ్ ఆఫ్ చేసి కిచెన్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. రాధిక ఆలోచిస్తూ ఉండిపోయింది. వాళ్ళ అమ్మ చివరి మాటలు గుర్తొచ్చాయి తనకి.
రాధి, పెళ్ళైన దగ్గర నుండి ఆయన నన్నెప్పుడూ కష్టపెట్టలేదు. నన్ను బాగా చూసుకున్నారు. కావలసినవన్నీ నేను అడగకుండానే తెచ్చి ఇచ్చేవారు. కానీ ఆయన ప్రేమించిన అమ్మాయిని మాత్రం మర్చిపోలేదు రాధి. మా పెళ్ళయ్యి నువ్వు పుట్టిన రెండేళ్లకి ఆయనకి తన గురించి ఒక విషయం తెలిసింది. తన భర్త తనకి విడాకులు ఇచ్చి వేరే పెళ్లి చేసుకున్నాడు అని. ఆ విషయం తెలిసిన తర్వాత ఆయన వల్లే తన జీవితం అలా అయిపోయిందని ఆయన చాలా బాధపడ్డారు. రాధి, జీవితాంతం ఆ బాధ ఆయన్ని వెంటాడుతూనే ఉంటుంది. అలా జరగకూడదు. ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారు. ఆ ప్రేమ ఇప్పుడైనా నిలబడాలి. మీ అమ్మగా నా స్థానంలోకి తనను తీసుకువస్తావా? వాళ్ళ అమ్మ మాటలు గుర్తు చేసుకుంటూ కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంది. జై ముంబై వచ్చినప్పుడు తన ఫ్యామిలీ ఫోటో చూసినప్పుడే అర్థమైంది రాధికకు, తన తండ్రి ప్రేమించిన రాధ, జయదేవ్ తల్లి ఒకరే అని. అప్పుడే నిర్ణయించుకుంది ఇద్దరినీ ఎలా అయినా కలపాలని. కానీ ఎలాగో అర్థం కాక సతమతమవుతున్న తనకి జై కాల్ చేసి ముంబై నుండి ఇక్కడికి వచ్చేయమని అడగడంతో తన ఆలోచనలకు ఊపిరి వచ్చినట్టు అయ్యి వెంటనే ఇక్కడికి రావడానికి ఒప్పుకుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత తను అజయ్ని గుడిలో చూడడం, తనని ఇష్టపడడం నార్మల్గా జరిగినా అది కూడా తనకి కలిసొచ్చింది. అజయ్ ఆ ఇంటి మనిషే అని తెలిసిన తర్వాత తన ఆనందానికి అవధులు లేవు. ఆ దేవుడే తనకి అండగా ఉండి సహాయం చేస్తున్నాడు అనుకుంది. జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ కిచెన్ నుంచి బయటికి వచ్చి హాల్లో కూర్చుంది. ఎదురుగా తన తల్లి ఫోటో కనిపించింది. దాన్ని చేతిలోకి తీసుకుని ప్రేమగా నిమురుతుంది. క్షమించమ్మా, నువ్వు చనిపోయాక నేను నార్మల్ కాలేకపోయాను. నీకు ఇచ్చిన మాటని మర్చిపోయాను. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే డాడీ ఒంటరివాడు అయిపోతాడు. ఎలా అయినా డాడీని ఒప్పించాలి. నువ్వే ఏదో రకంగా నాకు హెల్ప్ చెయ్యి. కృష్ణ అక్కడికి వస్తూ రాధికని చూసి దగ్గరికి వచ్చాడు. ఏంట్రా తిట్టానని ఏడుస్తున్నావా? ఏదో కోపంలో అన్నాను, సారీరా. అలా బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా? మీరే నన్ను కాకా పట్టకండి డాడ్, I am okay. నిజంగా? నిజంగా. సరే, నేను బయటికి వెళ్తున్నాను, త్వరగా వచ్చేస్తాను. Okay dad, bye. Bye Radhi. నవ్వుతూ బయటికి వెళ్ళిపోయాడు కృష్ణ. రాధిక పైకి లేచి తన గదిలోకి వచ్చింది. మొబైల్ తీసుకుని చూసేసరికి స్విచ్ ఆఫ్ అయి ఉంది. ఛార్జర్ కోసం వెతుకుతూ కృష్ణ గదిలోకి వచ్చింది. అక్కడ కనిపించకపోవడంతో బయటికి వెళ్ళబోతూ కబ్బోర్డ్ కొద్దిగా తెరిచి ఉండడం గమనించి దగ్గరకు వెళ్ళి కబ్బోర్డ్ మూసి వెనక్కి తిరిగింది. ఒక ఫోటో తన కాళ్ల దగ్గర పడి ఉండడం గమనించి దాన్ని చేతిలోకి తీసుకుని చూసి నవ్వుకుంటూ ఆ ఫోటోని తిరిగి కబ్బోర్డ్లో పెట్టేసి బయటికి వచ్చింది. డాడ్, పైకి మాత్రం ఇష్టం లేదు అంటున్నారు, కానీ మీ మనసు మాత్రం రాధగారిని ఇప్పటికీ ఇష్టపడుతుంది. ఇది చాలు. ఎలా అయినా మిమ్మల్ని ఒప్పిస్తాను. మీ ఇద్దరినీ ఒకటి చేస్తాను. నా పెళ్ళి మీ ఇద్దరి చేతుల మీదుగా జరిగేలా చేస్తాను. ఇది మాత్రం పక్కా.